హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to my YouTube channel Suma simple world. ఈరోజు వచ్చేసి ధనుర్మాసంలో వేసే ముగ్గు అండి. ఈ ముగ్గు పేరు వచ్చేసి పులిగోరు ముగ్గు అండి. నేను వాకిలి నిండా పెద్దగా వేస్తున్నాను చూడండి. వాకిలి పెద్దగా ఉంటే ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చండి. ఈ ముగ్గు వచ్చేసి నేను పన్నెండు చుక్కలు రెండు వరుసలు రెండు వచ్చే వరకు పెట్టి వేస్తున్నానండి. ఈ ముగ్గు పేరు వచ్చేసి పులిగోరు ముగ్గు అండి. ఈ ముగ్గు నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి. మా అమ్మమ్మ నాకు ఈ ముగ్గులన్నీ వేసి చూపిస్తుందండి. తన దగ్గరే నేర్చుకొని మళ్ళీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేసుకుంటున్నాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ అండి, నన్ను కాస్త సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కనుక గిరికలు కావాలంటే నేను నా నా ఛానల్లో అప్లోడ్ చేశానండి గిరికల గురించి డీటెయిల్స్ అవి. అందులో నా వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను. మీకు ఎవరికైనా గిరికలు కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి. అందులో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, వాట్సాప్ నెంబరు. అందులో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి గిరికలు కావాలని మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మీకు గిరికలు కూడా పంపిస్తానండి. నా వీడియోస్ చూసి గిరికలు ఆర్డర్ ఇస్తున్న వారికి చాలా చాలా thanks అండి. గిరికలు వచ్చేసి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ హోల్స్వి, ఫైవ్ హోల్స్వి ఫిఫ్టీ రూపీసు. అలాగే సిక్స్ హోల్స్, ఎయిట్ హోల్స్వి సిక్స్టీ రూపీస్ అండి. ఏపీ తెలంగాణ అయితే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి షిప్పింగు. మనకు ఆర్డర్ డెలివరీ అవ్వడానికి five six five or six days పడుతుందండి. Minimum five or six days పడుతుంది. ఇంకా తొందరగా రీచ్ అవ్వాలంటే అవ్వదండి. ఒకవేళ తెలంగాణలో దగ్గరగా ఉంటే త్రీ ఫోర్ డేస్లో వస్తుందండి. ఆర్డర్ చేసిన వెంటనే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారండి. అందుకోసమే చెప్తున్నానండి. మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే minimum four days five days పడుతుంది కదండి. ఇది కూడా అంతేనండి.
అలాగే చాలామంది ఊరికేనే టైంపాస్ కోసం మెసేజ్ చేస్తున్నారండి. ప్లీజ్ అండి, మీకు గిరికలు కావాలంటేనే మెసేజ్ చేయండి. ఎందుకంటే కావాలని డబ్బులు పంపే వాళ్ళకి మెసేజ్కి రిప్లై ఇవ్వకుండా టైం లేకుండా ఉంటుందండి నాకు. అందుకోసమేనండి, ప్లీజ్ ఏమనుకోకండి. మీకు ఖచ్చితంగా గిరికలు కావాలనుకుంటేనే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే చాలామంది ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు గిరికలు కావాలని. నాకు చాలా హ్యాపీగా ఉందండి. నేను ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదండి. నాకు ఆర్డర్ ఇస్తున్న వారందరికీ చాలా చాలా thanks అండి. కొంతమంది గిరికలు కావాలండి పండక్కి అని అడుగుతున్నారు. ఈరోజు మెసేజ్ పెట్టి డీటెయిల్స్ పంపిస్తే రేపు రెండింటికి మూడింటికి నాకు రిప్లై ఇస్తున్నారు. అంటే డబ్బులు పంపించి అడ్రస్ అవి ఇవి పెడుతున్నారు. కాస్త ముందుగా రెస్పాండ్ అయితే, ముందుగా అమౌంట్ పంపిస్తే నేను ముందుగా డిస్పాచ్ చేస్తానండి, మీకు త్వరగా అందుతాయి. మీరు ఇచ్చే ఆర్డర్ ఏదో ఒక్కటే రోజు కన్ఫర్మ్ చేసుకోండి, మీకు త్వరగా రావడానికి వీలుంటుంది. పండగకి వెళ్ళకముందే పండగలోగానే మీకు చేరుతాయండి. ప్లీజ్ అండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. పండగకి ముందే మీకు గిరికలు ఇవ్వడానికి నాకు వీలుగా ఉంటుందండి. మీరు ఏ రోజైతే మెసేజ్ చేస్తారో ఆ రోజే అమౌంట్ పంపించి డీటెయిల్స్ పెట్టండి. Thank you for watching.